వరద బాధితుల సహాయార్థం పలువురు ప్రముఖులు telangana ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం అందజేశారు ఎస్ఆర్ఆర్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి చెక్ను అందజేశారు కంపెనీ ప్రతినిధులు అల్లూరి శ్రీనివాస్, పరుచూరి మురళీకృష్ణ, కెఎస్ రామారావు, ఎం చంద్రారెడ్డి. విదేశీ పర్యటనను విజయవంతంగా ముగించుకుని రాష్ట్ర సచివాలయానికి వచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు. ఆయనకు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ponnam prabhakar. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేవెళ్లలో ఎమ్మెల్యే యాదయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ బాబు, శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. మహనీయుల చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించి ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు నేతలు. ఉపాధ్యాయులు భావితరాలకు బాట వేస్తారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో మరో నూతన విద్యా విధానం తెస్తామని అన్నారు.
ప్రపంచ దేశాలకు సంబంధించిన ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థికి సరిసమానంగా మన కరికులం ఉండాలి, కరికులంతో పాటు విద్యా బోధన ఉండాలి, విద్యా బోధనతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనే ఆలోచన దృక్పథంతో మా కేబినెట్ సబ్ కమిటీ ముందుకు నడుస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, మీరు కూడా మీ ఆలోచనలు ఏమైతే ఉంటాయి ఆలోచనలు మా సబ్ కమిటీ సమాలోచన చేస్తాం. ఈరోజు మీ అందరికి ఉపాధ్యాయులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఈ సందర్భంలో మా సోదరులు చెప్పారు, మా రామ్మోహన్ అన్నగారు, మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ ఇవ్వమంటున్నారు. ఇండస్ట్రీ పెట్టుకుంటే ఎవరైనా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు, నేను నా వరకు నా పరిధి. కానీ టీచర్లు ఇండస్ట్రీస్ పెట్టుకోలేరు నేరుగా. కానీ మా రామ్మోహన్ అన్న తపన ఏంటి, వీళ్ళకి ఏ విధంగా భూమి కలిగాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని వారికి చెప్తాను. ఎందుకంటే నేను ఐఏసీలో ల్యాండ్ ఇవ్వలేను. మా యాదన్న చూస్తున్నా మీకు ఇస్తావా బాగుంటుంది, నాకు పరిధిలో లేదు. ఈరోజు మా రామ్మోహన్ అన్న గారు చెప్పిందో, మా యాదన్న గారు చెప్పిందో మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఒకటే దగ్గర కాదు, ఉపాధ్యాయులందరూ కూడా యావత్ రాష్ట్రానికి సంబంధించి వారు నిజంగానే ఈ సమాజంలో గొప్ప పాత్ర వహిస్తా ఉన్న సందర్భాన్ని ఎవ్వరు కూడా కాదనలేరు. వారు ఒక్కరికి విద్య సమాజానికి మేలు చేసే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ క్రమంలోనే విద్యకు సంబంధించిన వ్యవస్థ.
ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ పండుగ వేడుకల్లో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి seethakka పాల్గొన్నారు. ఉద్యోగులతో కలిసి ఆడిపాడారు. ప్రకృతిలోని పువ్వులను దేవతగా కొలిచే గొప్ప సంస్కృతి మనదని, బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించేలా ప్రజాప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గత 10 సంవత్సరాలుగా బతుకమ్మను యూనివర్సిటీలో ఘనంగా నిర్వహిస్తున్నామని ఓయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తెలిపారు. బతుకమ్మ వేడుకలకు మంత్రి seethakka రావడం ఉద్యోగులకు ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న నాన్ టీచింగ్, అదేవిధంగా టీచింగ్ ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయాలని ఉద్యోగులు మంత్రికి విజ్ఞప్తి చేశారు.
మినిస్టర్ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ సంబరాలలో పాలు పంచుకోవడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ, ఈరోజు బతుకమ్మ అనేది బతుకును నేర్పించే పండుగ. దీనికి మనము అడవి తల్లిని, అడవి నుంచి వచ్చిన పువ్వులని, తర్వాత చెరువుల దగ్గర వాటర్ని శుద్ధి చేసే కార్యక్రమంలో చెరువుల దగ్గర ఆడుకొని ఈ బతుకమ్మతోటి చెరువులలో మంచి నీళ్లు ఉండి వ్యవసాయం మంచిగా అయ్యి పంటలు మంచిగా పండి బతుకు తెరువు మంచిగా ఉండాలని telangana ప్రజలు కోరుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈ బతుకమ్మ పండుగని మా యొక్క ఉద్యోగస్తులు, విద్యార్థులు దీన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నందుకు మాకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా సంతోషకరము. దీనికి మా యొక్క ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకారంతో కష్టపడి ఈ సంబరాలకు అన్ని అరేంజ్మెంట్ చేశారు. ఈ సంబరాలలో మెయిన్గా మహిళా ఉద్యోగస్తులు కమిటీలాగా ఫామ్ అయ్యి వాళ్ళు ఎంతో శ్రమ వహించి దీన్ని ఈ సంబరాలని ప్రతి 15 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు. దానికి ఉస్మానియా యూనివర్సిటీ తరఫున ఎల్లవేళలా వాళ్ళకు సహకారం చేస్తూ, వాళ్ళ యొక్క మంచి చెడులు చూస్తూ, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తూ, వాళ్ళ బతుకు తెరువు మంచిగా ఉండాలని కోరుకుంటూ వచ్చే బతుకమ్మ కూడా ఇంకా బాగా ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి చెంది ఇంకా ముందుకు పోయి కొత్త వైస్ ఛాన్సలర్ వచ్చి, అలానే గవర్నమెంట్లో ప్రజాపాలనలో చేస్తున్న రిక్రూట్మెంట్లలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నాన్ టీచింగ్.
రంగారెడ్డి జిల్లా కందుకూరులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా నిర్వహించారు. ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిపై పలు విమర్శలు గుప్పించారు. telangana రైతులకు పూర్తి రుణమాఫీ చేయాలని, ఎకరాకు 15,000 చొప్పున రైతు భరోసా ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని ktr డిమాండ్ చేశారు. గత ఏడాది డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తానని సీఎం చెప్పారని ktr అన్నారు. 10 నెలలు గడిచినా ఇంతవరకు పూర్తి మాఫీ చేయలేదని మండిపడ్డారు.
భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసిన అన్నగారు పెద్దలు క్యామ మల్లేష్ గారు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్నగారు జైపాల్ యాదవ్ గారు, తమ్ముడు మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో శాసన మండలి ఆయన ముఖ్యమంత్రి అయినాక శాసన మండలి సభ్యుడిగా గెలిచిన తమ్ముడు నవీన్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, కొడంగల్లో గతంలో రేవంత్ రెడ్డిని ఓడగొట్టి మొన్న స్వల్ప తేడాతో అక్కడ ఓడిపోయినా అక్కడి ప్రజల్లోనే ఎల్లవేళలా ఉంటున్న సోదరులు మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు, పరిగి మాజీ శాసనసభ్యులు అన్న కొప్పుల మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దలు అన్నగారు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్నగారు, మా తమ్ముడు యువ నాయకుడు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే పట్లోళ్ళ కార్తిక్ ఇంద్రారెడ్డి గారు, సోదరి రజనీ సాయి చంద్ గారు, చిలకమర్రి నరసింహ గారు, ఇంకా మా సోదరుడు విక్రమ్ రెడ్డి గారు, ఇంకా మా వంగేటి లక్ష్మారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు జయేందర్ గారు, అదేవిధంగా వేదిక మీద నేను ఎవరెవరో పేర్లు అయితే చెప్పలేదో వాళ్ళందరూ దయచేసి మనసులో తిట్టుకోండి, బయట తిట్టొద్దని కోరుతూ, పాత్రికేయ మిత్రులు పేరు పేరున కందుకూరులో హాజరైన ప్రతి ఒక్కరికి.
Telangana వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. మహిళలు బతుకమ్మలను పేర్చి డ్యాన్సులతో కోలాహలంగా జరుపుకుంటున్నారు. దీంతో పలు వీధులు సందడిగా మారాయి. ఈ నేపథ్యంలో Telangana భవన్లో బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ ఉత్సవాలను వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సురభి వాణిదేవి, మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, గొంగిడి సునీత, పలువురు కార్పొరేటర్లు పాల్గొని బతుకమ్మ ఆడారు. రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. ఈడబ్ల్యూఎస్ కోటా ఖరారు చేయకుండా 19% రిజర్వేషన్లు అమలు చేసేలా కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సీఎంకు వివరించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల ఇటీవల డిఎస్సిలో బీసీలు తీవ్రంగా నష్టపోయి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు భారీగా లబ్ధి పొందారని ఎమ్మెల్సీ పేర్కొన్నారు.
ఈడబ్ల్యూఎస్ కోటాను మొత్తం ఉన్నటువంటి ఉద్యోగాలు 100 అయితే అందులో 50% ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పోగా మిగిలిన 50లో అప్ టు 10% అన్నది. కానీ కేసీఆర్ దుర్మార్గంగా ఈ 100 లోంచి 10% తీయడం వల్ల ఇలా వేలాది ఉద్యోగాలు పొందడంలో బీసీలు నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని సవరించాల్సిందే. ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయకపోతే బీసీలు అత్యధికంగా నష్టపోతారు. కాబట్టి అక్కడ ఓపెన్ లో వాళ్ళకు ఛాన్సు, ఇక్కడ వీళ్ళకి ఛాన్సు. మళ్ళీ ఫైనల్ ఏమైందంటే బీసీ కోట 27% నిండిందా, బీసీ కోట నిండింది కానీ ఓసీ ఎటుపోతా ఉంది. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నాయకులే దీన్ని ఒప్పుకొని ఇది అన్యాయం అని చెప్తున్న తర్వాత బీసీలకు న్యాయం జరగకపోతే రాహుల్ గాంధీ గారి ఆశయాలు దెబ్బతింటాయి, ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని సరి చేసుకోమని చెప్పడం జరిగింది. చాలా మంది మాట్లాడుతున్నారు బీసీ కులగణన, బీసీ కులగణన కాదు, అన్ని కులాలను లెక్క పెడితేనే లెక్క దొరుకుతుంది. ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ ఓసీల జనాభా ఎంత, అందులో నిరుపేదలు ఎంత అనేది తీయాలి, తీస్తేనే ఈ లెక్క తేలుతుంది.
బీజేవైఎం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మెట్రో స్టేషన్, మాల్స్, హోటల్స్ ఇతర ప్రదేశాల్లో సభ్యత్వ కార్యక్రమాలు జరిగాయి. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రజలు పాల్గొన్నారు. యువమోర్చా ఆధ్వర్యంలో Telangana రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో భారీగా మాస్ మెంబర్షిప్ డ్రైవ్ని నిర్వహించడం జరుగుతుందని, ప్రజల నుండి విశేషమైన స్పందన వస్తుందని అన్నారు. సభ్యత్వం నిర్వహిస్తున్న సందర్భంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు అందిస్తున్న పథకాలను ప్రజలకు తెలియజేశారు. అర్హులైన వారు పథకాలను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
చెప్తాం అన్నమాట. చెప్పిన తర్వాత ఏంటంటే మెట్రో స్టేషన్లో కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందని మనం ప్రొజెక్ట్ చేద్దాం. వీళ్ళందరూ కామన్గా ఎవరైతే
హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ను ఎంఐఎం పార్టీ అధినేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కలిశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి యతి నరసింహానంద్ సరస్వతిపై సిపికి కంప్లైంట్ చేశారు. గతంలో యతి నరసింహానంద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. జైలుకు వెళ్లి కండిషన్ బెయిల్పై బయటకు వచ్చారు. ఆయన బెయిల్ను తక్షణమే రద్దు చేయాలని ఓవైసీ డిమాండ్ చేశారు. ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, వీడియోలను కూడా సోషల్ మీడియా నుండి డిలీట్ చేయించాలని కోరారు. ఎవరూ చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు అని అన్నారు. ఈ వ్యాఖ్యలు ముస్లింలను తీవ్రంగా బాధించాయని అన్నారు.
आज एमआईएम पार्टी की तरफ से हमारे पार्टी के एमएलए, एमएलसीज और मैं खुद कमिश्नर पुलिस हैदराबाद जनाब सीवी आनंद साहब से हम मुलाकात किए और उनसे हम एक रिटन रिप्रेजेंटेशन दिए, जिसमें हम कमिश्नर ऑफ पुलिस हैदराबाद से ये डिमांड करे हैं कि एक यति नरसिंहानंद है जो दासना गाजियाबाद के टेम्पल के प्रीस्ट भी हैं, वो वहाँ पे रहते भी हैं। उन्होंने अपने एक वीडियो में, एक स्पीच में उन्होंने Prophet Mohammed peace be upon him सल्लल्लाहु अलैहि वसल्लम के बारे में बकवास और अनाप शनाप और डिरोगेटरी और ऑब्नॉक्शियस लैंग्वेज और हाईली कंडेमनेबल अल्फाज का इस्तेमाल किया प्रॉफिट मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के बारे में। उसमें मैं पूरा पढ़ के सुनाना मैं ज़रूरी नहीं समझता हूँ, मगर जो गंदगी और बेहूदगी की किस्म की जो बातें उन्होंने की है, जिसमें उन्होंने कहा कि
మాజీ కేంద్ర మంత్రి పేదల పెన్నిధి వెంకటస్వామి 95వ జయంతి వేడుకల సందర్భంగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కమిషనర్ ఆమ్రపాలి కాటా. మాజీ కేంద్ర మంత్రి దివంగత గడ్డం వెంకటస్వామి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన పేదల పెన్నిధి అని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కాటా అన్నారు. మహానుభావుడైన అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని నాగార్జునులపై నీచమైన ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖ వాటిని ఉపసంహరించుకుంటే సరిపోదని బ్రహ్మశ్రీ డాక్టర్ రాఘవేంద్ర సతీష్ కుమార్ శర్మ అన్నారు. అక్కినేని కుటుంబంపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. జగన్మాత అమ్మవారే దీనికి చక్కని పరిష్కారాన్ని ఇవ్వాలన్నారు.
ఇటువంటి నీచపు రాజకీయ వ్యంగ్యాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, మాటలు ఏవైతే ఉన్నాయో తక్షణమే ఉపసంహరించుకుంటే సరిపోదు. మహానుభావుడైనటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబం మీద, అక్కినేని నాగార్జున మీద వారు వేసిన నిందలకి తగిన మూల్యాన్ని కూడా భగవంతుడు చెల్లిస్తాడేమోనని నాకే అనుమానంగా ఉంది. అమ్మవారే దీనికి ఒక చక్కని పరిష్కారం ఇచ్చి వారికి తెలియపరచాలి. మన ఇంటి ఆడబిడ్డ అని భావించే నేను మన సమంత కోసం ఎంతమంది నడుం బిగించి ఈ సమస్యని పూరిస్తారు అనేది ఆలోచించాలి. అంతేకాదు, మంత్రి పదవిలో ఉండి ఈ రకమైన జుగుప్సాకరమైన మాటలు మాట్లాడిన ఆ మహిళామూర్తి కూడా తక్షణమే వారి పదవికి రాజీనామా చేసి ఆ తర్వాత ఎవరి మీదైతే నిందలు వేశారో వారిని ప్రత్యక్షంగా కలిసి జరిగిన పొరపాటుని దిద్దుకుంటే శ్రేయస్కరం, మంగళాకరంగా ఉంటుందని నా భావన. ఇది ఒకరిని ఉద్దేశించో తప్పుపట్టో ఇంకోటో కాదు. అవతలా స్త్రీమూర్తే, యువతలా స్త్రీమూర్తే. ఆడది ఆడదానికే శత్రువు అంటే పెద్దలు అంటూ ఉంటారు. అది ఈరోజు మరోసారి రుజువైంది అనిపిస్తోంది. తెలుగు సినీ చిత్రరంగ పరిశ్రమ చేసినటువంటి అనేక సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి. అటువంటివన్నీ పక్కన పెట్టి వాటి గురించి మాట్లాడాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి మాటలు మాట్లాడి మరింత దిగజారుడు విధానానికి దారితీస్తున్నారు.
జాహ్నవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన్ పార్కులో జాహ్నవి విద్యా సంస్థల వైస్ చైర్మన్ లక్ష్మీ సమక్షంలో బతుకమ్మ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో విద్యార్థులు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి ప్రత్యేక పూజలు చేశారు. బతుకమ్మ పాటలపై సంప్రదాయబద్ధంగా ఆడుతూ పాడుతూ ఆనందంగా పండుగను జరుపుకున్నారు. Telangana సంస్కృతికి ప్రతిరూపం బతుకమ్మ పండుగ అన్నారు.
ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. Telangana లో మన పెద్ద అన్నిటికన్నా పెద్ద పండుగ బతుకమ్మ. ఆశ్వయుజ మాసంలో అమావాస్య తర్వాత 10 రోజుల పాటు జరుపుకునేది మన బతుకమ్మ. ఈ 9 రోజులు కూడా ఈ నవరాత్రులు కూడా అమ్మవారిని 9 రకాలుగా పూజిస్తాము.
ఇది telangana లో ఉన్న ప్రతి ఆడవాళ్ళకు కూడా, ప్రతి అమ్మాయికి కావచ్చు, ప్రతి ఆడవాళ్ళకు కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది ఈ పండుగ ద్వారా. ఈ పండగలో రకరకాల పూలతోని అమ్మవారిని కొలుస్తాము. జనరల్గా పూలతోని మనము పూజలు చేస్తాం, కానీ ఇందులో పూలనే ప్రధానంగా అమ్మవారిలాగా పేరుస్తూ గౌరీదేవిగా కొలుస్తాము. జనరల్ telangana వచ్చిన తర్వాత మనకు అంటే ఈ బతుకమ్మ ఒక స్పెషల్ సిగ్నిఫికెన్స్ అయితే వచ్చింది. ఇందులో భాగంగానే మా కాలేజెస్ తరఫున, మా జాన్వీ గ్రూప్ తరఫున ఎవ్రీ ఇయర్ కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి చేస్తాము. ఎంకరేజ్మెంట్ అయితే కంపల్సరీ పిల్లలకి కంపల్సరీ మా తోడ్పాటు, మా మేనేజ్మెంట్ కావచ్చు, జాన్వీ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న ఫ్యాకల్టీ కావచ్చు, ప్రిన్సిపల్స్ కావచ్చు, అందరు కూడా మంచి సపోర్ట్తోని ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఈ బతుకమ్మలానే, ఈ పూలలానే అందరు ఆడపిల్లల జీవితాలు కూడా చాలా కలర్ఫుల్గా ఉండాలని ఆశిస్తున్నాను.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని దస్పల్లా హోటల్లో Rhodes Collegium college graduation day and freshers party చాలా గ్రాండ్గా నిర్వహించారు. స్టూడెంట్స్ ఆటపాటలతో దుమ్ములేపారు. డిగ్రీ పీజీలో వివిధ కోర్సుల్లో పట్టాలను అందజేశారు. విద్యార్థులు డిగ్రీ పట్టాలను అందుకొని తమ ఆనందాన్ని తల్లిదండ్రులతో పంచుకుని సంబరపడ్డారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర విద్యార్థులకు డిగ్రీ పట్టాలను అందించారు. దీనితో పాటు కొత్త కోర్సుల్లో జాయిన్ అవుతున్న విద్యార్థులకు అమంత్రన్ 2024 పేరుతో ఫ్రెషర్స్ పార్టీ కలర్ఫుల్గా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఫ్యాషన్ షోలో స్టూడెంట్స్ మోడ్రన్ డ్రెస్సుల్లో క్యాట్ వాక్ చేస్తూ అదరగొట్టారు.
గ్రాడ్యుయేషన్ డే చేస్తున్నాము. మార్నింగ్ సెషన్ అంతా కూడా గ్రాడ్యుయేషన్ డే అయిపోయింది. గత సంవత్సరం పాస్ అయిన పిల్లలు బీబీఏ కానీ బీకామ్, బిఏ, బిఎస్సి పిల్లలకి పట్టాలు ప్రదానోత్సవం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ బత్తుల బాలకృష్ణ గారు, రాఘవేంద్రరావు గారు అతిథులుగా రావడం జరిగింది. ఇప్పుడు ఈ సెకండ్ సెషన్ ఫ్రెషర్స్ డే చేస్తున్నాం మేము. ఫ్రెషర్స్ డే అంటే కొత్త పిల్లలకి స్వాగతం చెప్పడం. It's a kind of ice breaking session. అంటే సాంగ్స్ లో కానీ, వాళ్ళ ఫ్యాషన్ పరేడ్ లో కానీ పిల్లలకు కొంచెం బహుమతులు ఇవ్వడము, వాళ్ళు సెలెక్ట్ చేయడము, మిస్ ఫ్రెషర్ అని, మిస్టర్ ఫ్రెషర్ అని రకరకాల పాటలతో కానీ ఇలాంటి వాటితో ఫ్రెషర్స్ డే చేస్తున్నాము. ఇది బేసికల్లీ ఏంటంటే కొత్త పిల్లలకు కొంచెం సరదాగా ఉండేటట్టు ఒక వాళ్ళకి అకాడమిక్ లోకి ఆహ్వానం చేసే ప్రక్రియ.
పటాన్చెరు మండలం ఇంద్రేశం పంచాయతీ పరిధిలో అనుమతులు లేని అక్రమ కట్టడాలపై పంచాయతీ అధికారులు ఎట్టకేలకు చర్యలు చేపట్టారు. ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో G+2 అనుమతులు తీసుకుని 4 నుండి 5 అంతస్తులు నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలపై పంచాయతీ అధికారులు కొరడా జులిపించారు. వాటిని కూల్చివేశారు. అక్రమ నిర్మాణాలను ఉపేక్షించేదే లేదని గ్రామ కార్యదర్శి సుభాష్ అన్నారు. టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునను వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత నుండి ప్రారంభమైన పంచాయతీ తాజాగా ఆయనపై కేసు నమోదు వరకు వెళ్లాయి. హైటెక్ సిటీ ప్రాంతంలోని తమ్మిడికుంటను కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించి కబ్జాలకు పాల్పడి లాభాలు ఆర్జించారని, ఆయనపై వెంటనే క్రిమినల్ చర్యలు నమోదు చేయాలంటూ జనం కోసం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చెరువును నాగార్జున కబ్జా చేసినట్లు ఇరిగేషన్ అధికారులు ధృవీకరించిన ఆధారాలతో ఆయన లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మాదాపూర్ పోలీసులు ఫిర్యాదును కూడా స్వీకరించినట్లు ఆయన కాపీ ఇచ్చారు. హైదరాబాద్ రామంతపూర్లో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రంపై మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు దాడులు చేసి తయారీదారుడు మహమ్మద్ అఖ్తర్ను అరెస్ట్ చేశారు. కల్తీ అల్లం వెల్లుల్లిలో కలిపే రసాయనాలు టైటానియం పొడి 200 గ్రాములు, సిట్రిక్ యాసిడ్ 30 కేజీలు, అదేవిధంగా తయారు చేసిన కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1200 కేజీలను స్వాధీనం చేసుకున్నారు. అగపుర నాంపల్లికి చెందిన అఫ్తార్ గత కొంతకాలంగా న్యూ నేషనల్ పేరుతో రామంతపూర్లోని మూసీ ప్రాంతంలో హాని కలిగించే రసాయనాలు కలుపుతూ కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నారని గుర్తించారు. నిందితుడు అఫ్తార్ని కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ రసాయన పదార్థాలను ఉప్పల్ పోలీసులకు అప్పగించారు. ఎస్ఓటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఉప్పల్ పోలీసులు. మద్యం సేవించి నిత్యం ఇంట్లో గొడవ చేస్తూ కుటుంబాన్ని విసిగిస్తున్నాడన్న కోపంతో కన్న తండ్రిని హత్య చేశాడు కొడుకు. ఈ దారుణ ఘటన సంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ఉట్పల్లి ఇందిరారెడ్డి నగర్ కాలనీలో చోటు చేసుకుంది. ఇందిరారెడ్డి నగర్ కాలనీలోని కావలి రాములు కుటుంబం నివాసం ఉంటుంది. అయితే రాములు మద్యానికి బానిసై నిత్యం మద్యం సేవించి కుటుంబ సభ్యులతో గొడవపడి విసిగించేవాడు. గత రాత్రి రాములు మద్యం సేవించి పక్కనే ఉంటున్న తన చెల్లెలితో గొడవకు దిగాడు. దీంతో రాములు కుమారుడు శివకుమార్ సముదాయించే ప్రయత్నం చేసినా వినలేదు. ఇద్దరి మధ్య మాటామాట పెరిగి గొడవకు దారితీసింది. దీంతో కొడుకు శివకుమార్ కోపంతో పక్కనే ఉన్న ఆయుధంతో తలపై కొట్టాడు. తీవ్రంగా గాయపడ్డ రాములు మృతి చెందాడు. స్థానికుల సమాచారంతో విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతి చెందిన రాములు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అదే చూస్తున్నా.
వస్తుంది ఆడికి.
ఆవేశం అంత
పట్టుకో.
కోపం అట్లా వస్తుంది కానీ కొద్దిగా ఆపుకుంటే సరిపోదు. ఉంది. ఆపుకో.